చెట్లకు కొన్ని నీళ్ళన్నా వస్తాయి, ఇక చెట్లకు నీళ్ళు వస్తే మంచిగా మామిడికాయలు అవుతాయి. అసలు రాధమ్మకి ఏమైంది? ఎంతసేపు ఏడో బట్టి దీనికి ఏం కావాలి? ఇవాళ స్కూల్ కూడా లేదు కదా, సెలవే కదా, మరి ఎందుకు ఎడుతుంది ఇంతగానా? రోజు బడికోంగా పోను పోనని ఏడ్చేది, ఇప్పుడు ఎందుకు ఎడుతుంది? పోయి అడిగాను అత్త, మరి పోన పోతా నేను ఒకసారి. అసలు దీనికి ఏమైంది, ఎందుకు ఎడుతుంది, ఏమైంది? కాదు ఏమైంది బిడ్డ, ఏమైంది, ఎందుకు ఎడుతున్నావు, ఏమైంది, ఎందుకు ఎడుతున్నావు? స్కూల్ ఉన్నప్పుడు ఇదే బాధ, స్కూల్ లేనప్పుడు ఇదే బాధ, ఎప్పుడు ఏడుచుడేనే నువ్వు. ఒక్కసారైనా మంచిగా ఉంటా అన్నట్టు కాదు. అయినా కానీ ఇలా బడే లేదు కదా, ఎందుకు ఎడుతున్నావు నువ్వు? బడి ఉన్నప్పుడు అంటే బడి గురించి పోను అని ఏడుతు, ఇప్పుడు ఎందుకు ఎడుతున్నావు?
అమ్మ నాకు పులి కావాలి, నిజంగా పులి కావాలి, దాన్ని నేను పెంచుకుంటా. పులి కావాలి.
అమ్మో, పులిని పెంచుకుంటావా?
అయిపోయి
ఎవరన్నా కుక్కల్ని పెంచుకుంటారు, చిలుకల్ని పెంచుకుంటారు, పిల్లుల్ని పెంచుకుంటారు, ఎవరికైనా పుల్ని పెంచుకోమో చూసినావా నువ్వు?
నా కుక్కల పిల్లలు ఏమద్దు, నాకు పులి కావాలి.
ఏడవకు బిడ్డ, నువ్వు ఏడవకు, ఎందుకు ఏడుతున్నావు? ఎక్కడన్నా పుల్ని పెంచుకుంటారా?
నేను పులిని పెంచుకుంటా, లేకుంటే అన్నం తినాలి, నీళ్ళగా ఏం తాగా, పులిని తెచ్చుకోవద్దు.
ఇప్పుడు ఆ పుల్ని పెంచుకున్నావు అనుకో, ఆ పుల్ని ఇంటికాడ ఉంటే అది నిన్ను తింటది, నన్ను తింటది, ఇద్దరు తిని కమ్మ తిని నీళ్ళు అవుతుంది అది. ఇక నువ్వు తినుడు పక్కకు పెడితే.
అమ్మా నాకు పులి కావాలి, పులి కావాలి,
చెప్తే అర్థం చేసుకో బిడ్డ కొంచెం అన్నా కొంచెం. ఎక్కడన్నా కుక్కల్ని పెంచుకుంటారు, నీకు మంచి కుక్క పిల్లని కొనుక్కొచ్చిస్తా, పెంచుకో.
పులి కావాలి, నాకేమొద్దు, పులి కావాలి, చిన్న పిల్లల.
ఇగో ఇప్పుడు నీకు ఒక మంచి మాట చెప్పానా నేను? ఇగో మీ ఫ్రెండ్స్లల్లో ఎవరన్నా పులి పెంచుకుంటురు కావచ్చు, వాళ్ళని అడిగిరా. అడిగినావు అనుకో, ఎవరన్నా పెంచుకుంటున్నావు అంటే నీకు కూడా కొనుక్కొచ్చిస్తా. లేదనుకో నేను చెప్పినట్టు నోరు మూసుకొని సపరాకుండాలి. అర్థమవుతుందా నీకు? అడిగిరా వాళ్ళందరినీ. ఇక ఊకే ఏడిసి మంకేసం వేయకు, నువ్వు నీళ్ళు అన్నం బంద్ వేయకు, మంచిగా అన్నం తిని పోయి అడిగిరాపో పోయి ఇక.
అమ్మ ఇది ఒకటి మంచి చెప్పినావు అమ్మ. ఇప్పుడు గా భవాన్ పిన్నిని, నానమ్మని, గా కొత్త ఇల్లు కట్టుకుంటున్న బాబాయ్ని, మా ఫ్రెండ్స్ని అందరిని అడిగత్తా. వాళ్ళందరి దాంట్లో వాళ్ళ పులిని పెంచుకుంటున్నా అంటే మంచిగా నువ్వు నాకు పులి పిల్లని కొని, సరేనా? నేను పోతున్నా.
సరే సరే, మంచిగా పోయి రాపో. పోయి వచ్చినావు అనుకో నీకు కూడా వాళ్ళందరిని అడిగితే నీకు కూడా అర్థమవుతుంది, ఎవరు పుల్లి పెంచుకోరు అని అర్థమవుతుంది. నువ్వు కూడా పులి గురించి ఇంకోసారి అడుగు. మంచి పని, పోయి రాపో బిడ్డ, పోయి రాపో.
ఎవరత్తలేంది మా దోస్తు వాళ్ళు ఎవరత్తలేరు ఇవాళ. అరే వైష్ణవ్ ఏం చెప్తున్నారా? ఏం చెప్తలేనక్క, మా దోస్తు వాళ్ళు అత్తలేరేంది అని ఈ చెట్టు నీడ కూర్చొని మంచిగా చూస్తున్నా టీవీ. అయినా అని మీ ఇంట్లో ఏం పెంచుకుంటారు? ఏం పెంచుకుంటున్నామంటే మా కుక్క. కుక్కనా? సరే సరే. ఎందుకక్క? ఎందుకు వచ్చింది వచ్చింది ఏం పెంచుకుంటుర్రు, ఏం చేస్తుర్రు అని అడిగింది, పోయింది. నన్ను అడగలేంది.
అయిపోయి.
హాయ్ వామిక. హాయ్ అక్క, ఎందుకు వచ్చినావు? అయినా కానీ మీ ఇంట్లో ఏం పెంచుకుంటారు? రామచిలుకలు. రామచిలుకల్ని పెంచుకుంటున్నావా? సరే వామి, బాయ్, పోతున్నా. సరే అక్క, బాబాయ్. తమ్ముడు ఏడిపోతున్నావు?
గీ మా దోస్తుల దగ్గరకు అక్క.
అయినా నీ మీ ఇంట్లో ఏం పెంచుకుంటారు?
మామ కాకిలం.
కాకిలు పెంచుకుంటుర్రా? సరే సరే, ఏడున్నాయి మీ కాకిలు?
ఓ అక్కడ ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి, నేను పోతున్నా. సాయాన్నేమో చెప్తున్నట్టున్నావు.
జాంకాయలు చూస్తున్నా చెల్లె, కనబడతలేవు ఇంకా కూడా.
అయినా మీ ఇంట్లో ఏం పెంచుకుంటారు?
నేను ఆ గుర్రం పెంచుకుంటున్నా.
అది ఏడుంది?
ఓ గాడు కనిపించలేదా?
సూపర్ ఉంది, నేను పోతున్నా మా ఇంటికి.
సరే మరి. ఆ చెల్లె ఏంది వచ్చింది, గుర్రం గురించి వచ్చింది, మంచి గుర్రం గురించి అడిగింది, చెప్పింది, పోయింది. అయితే నేను నేనైతే మంచిగా జాంకాయలు అమ్ముకుంటా. ఒక్కడు కనబడతలే, కొంచెం చూస్తున్నా, ఎంతసేపు అయినా మరి.
అదే గంగమనిషి ఏం చెప్తున్నావురా? పువ్వులంపి దేవుని దగ్గర పెడతా అక్క. అలా మీ ఇంట్లో ఏం పెంచుకుంటారు? ఏం పెంచుకుంటలే అక్క. ఏం పెంచుకుంటలేరా? సరేరా, నేను పోతున్నా మరి. సరే.
బా బిల్లు చేసినా కానీ అవుతలేవు, చేస్తలేవు బిల్లు చల్లగా ఉండ. చేసి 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 నడుములు నొస్తున్నాయి, మెడల నిగ్గబట్టే కళ్ళ నిగ్గబట్టేసి బిల్లు అవుతలేవు, మన్ను అవుతలేవు.
నాని ఏం చెప్తున్నావు?
బిల్లు చేస్తున్నా, నువ్వేం చేస్తున్నావు?
నేను ఏం చెప్తలే, ఇంతమంది మా ఫ్రెండ్స్ దగ్గరికి ఎప్పుడు వచ్చినా. అయినా మీ ఇంట్లో ఏం పెంచుకుంటారు?
పావురాలు పెంచుకుంటున్నావు, పావురాలు
పావురాలు ఏడున్నాయి అవి?
అక్కడ ఉన్నాయి.
ఓ వావ్, మస్తున్నాయి నాని. నేను పోతున్నా మరి.
ఎందుకు వచ్చినావు, ఎందుకు పోతున్నావు?
మా అమ్మ పులిని కొనియమంటే కొనిస్తలేదు.
పూలే పులి ఏ అబద్ధం ఆడుతున్నావు కానీ తీయి.
పులే
పూలు
నిజమేనా అమ్మ? పులి మీ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఉంటే కొనిస్తాను మమ్మీ చెప్పింది, అందుకే అందరి దగ్గర అడిగేస్తున్నా.
పులిని పెంచుకుంటారా వాళ్ళన్న? పులిని పెంచుకుంటే మనుషులు తింటారు కదా, అది దాన్ని చూస్తేనే భయపడతారు. నీకు నీకు పులి కావాలా నీకు?
చిన్న పిల్లనే తెచ్చుకుంటా.
భలే ఉన్నావు పో నువ్వు, పులి పులి అని తాకినావు.
సరే అన్న, నేను పోతున్నా మరి.
పో.
ఛీ, అయిపాయే. ఛీ, మంచిగా ఇంకోటి కొనుకొచ్చుకున్నావంటే పైసలు లేకపాయే. ఛీ, ఏమో ఏం మనసున పడతలేదు ఇవాళ నాకైతే మొత్తానికి. ఛీ, ఏం చేయాలనో అర్థమవుతలేదు, ఏం చెయ్యాలి ఆలోచించుకో కొంచెం. అబ్బా ఏం చెయ్యాలి? ఓ ఇంకా రాధమ్మ వస్తుందిగా, మంచిగా ఆ రాధమ్మతో నీది కయ్యం పెట్టుకుంటా కొంచెం. రా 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 గిడ కూర్చుంట్రా, రా రా రా.
<laughs> No, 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 no.
దా దా కూసో.
ఏమైంది పిన్ని పిలిచినావు?
ఏం లేదు గట్ల వస్తున్నావు. ఇగో ఎవరు రాక ఈ టమాటా సాస్ తిన్నా, ఇంకోటి కొనుక్కుంటా అంటే నా దగ్గర పైసలు లేవు.
అయినా నేను మీ ఇంట్లో ఏం పెంచుకుంటారు?
మా ఇంట్లో నా మా ఇంట్లో కోళ్ళు పెంచుకుంటున్నాం.
కోళ్ళ? సరే నేను పోతున్నా మరి.
ఎందుకు వచ్చినావు? ఎందుకు కోళ్ళు పెంచుకుంటా అన్నావు? ఎందుకు పోతున్నావు?
ఎందుకంటే నేను పులిని పెంచుకోవాలనుకుంటున్నా.
ఏంటిది పులిని పెంచుకోవాలనుకుంటున్నావా? నీకేమన్నా పిచ్చా? పులి నిన్ను మింగుతుంది.
నేను చిన్న పిల్లనే చేసుకుంటా, పెద్దదాన్ని కాదు.
పెద్దదైతుంది చిన్నదైతుంది, పులిని పెంచుకుంటారు వాళ్ళన్నా ఇంట్లో? ఏంటిది చిన్న కుక్కల్ని, పిల్లుల్ని, కోళ్ళని వీటిని పెంచుకుంటారు కానీ నువ్వేంది వెరైటీగా వెరైటీ ఉన్నావు? గా పులిని పెంచుకుంటారు వాళ్ళన్నా? నీకేమన్నా మైండ్ ఉందా? దిమాకు ఉందా నీకేమన్నా?
అందరి మా ఫ్రెండ్స్ అందరిని అడిగేసిన ఎవరైనా పులిని పెంచుకుంటే నేను పెంచుకోవాలనుకుంటున్నా.
ఏంటిది అంతే నీకు నిజంగా పిచ్చా ఉంది. పులిని పెంచుకోవద్దు, పులి కరిచిందనుకో నిన్నే మింగుతుంది.
ఏం కాదు పిన్ని, నేను పోతున్నా.
నీ ఇష్టం పాపం, చెప్తే వినకపోతే అది నీ ఇష్టం, నిన్నే మింగుతుంది. అమ్మో మీ ఇంటికి ఇంకోసారి రానే రాను నేను. అమ్మో పులిని పెంచుకుంటా నన్ను మింగుతుంది, అమ్మో రాను నేను.
గిది అయితే మంచిగానే వేసిన. అవు భవాని రాదా, నువ్వు ఎప్పుడు వచ్చినావు? గీ డిజైన్ మంచిగుందా? ఎట్లా వేసినావు చూడు.
ఓ బాబాయ్ పెయింటింగ్ వేసినట్టు అర్థమైతే మస్తు వేసినావు ఈ స్టిక్కర్లు అయితే.
మరి
అయినా కానీ మీ ఇంట్లో ఏం పెంచుకుంటారు? మీ కొత్త లేనాక
మా కొత్తిల్లేందత పెద్ద పెద్ద కుక్కని తీసుకొస్తా, గ్రేడ్ అని కుక్కని. ఎవరన్నా రావాలంటే గజ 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 ఉరుకుతారు, గట్టుంటుంది మరి.
మరి నన్ను ఏమన్నా అంటారా కుక్క?
ఏ నిన్న అనేది నేను చెప్తా కదా, అద్దు మనోడే మనోడు అని చెప్తా.
ఆ సరేగా నేను పోతున్నా.
సరే సరే రాదమ్మా. ఇంతకు ఎందుకు వచ్చినావు మరి నువ్వు?
నేను పులిని పెంచుకోవాలనుకుంటున్నా.
పులిని పెంచుకుంటావా? అమ్మ బాబు, ఎవరైనా కుక్కలైనా అక్కల్ని పెంచుకుంటారు కానీ ఇదేంద్రా పులిని పెంచుకుంటావు? పులిని పెంచుకోవద్దు,
అందుకే మా ఫ్రెండ్స్ని ఇట్లా మీ అందరిని అడుగుతున్న వాళ్ళని పులిని పెంచుకుంటే మా మమ్మీ కొనిస్తానని నాకు.
పులిని పెంచుకోవద్దు. ఏమని చెప్తున్నావు? పోలీసులు వచ్చి పట్టుకుంటారు, జియోలు వచ్చి.
ఏం కాదు నేను పోతున్నా.
నీ ఇష్టం పో అమ్మ.
మస్తు ఎండ కొడుతుంది. తాగుతూ తాగుతామంటే దుకాణాలకు పోదామంటే మొత్తం ఎర్రటి ఎండ, మంచిగా పోతామంటే మొత్తం చెమటలు కారుతాయి.
హాయ్ రిక్కీ.
ఏమైంది అక్క గిట్ల వచ్చినావు?
అయ్యో అయినా కానీ మీ ఇంట్లో ఏం పెంచుకుంటుర్రా?
మేము మా ఇంట్లో మంచిగా పెళ్ళిళ్ళు పెంచుకుంటున్నాం.
పులా? అమ్మయ్యా thanks రా ఇంత మంచి విషయం చెప్పినందుకు. పై మా మమ్మీకి చెప్తా మంచిగా.
సరే పో. ఆ ఎండి రాకొచ్చి నా దగ్గరకు వచ్చి రిక్కి నువ్వేం పెంచుకుంటున్నావు, పులిని పెంచుకుంటున్నావా అని ఒక మాట అని పోయింది.
ఒకసారి మమ్మీ ఈ ఊళ్ళో పులి లవ్వలు పెంచుకోవాలంటివి కానీ.
మన ఊళ్ళో పులిని పెంచుకుంటుర్రా? అంత మహానుభావులు ఎవరు? అంత తెలివి తక్కువ వాళ్ళు ఇంట్లో పులిని పెంచుకుంటారు ఎక్కడన్నా? ఎవరు ఒకసారి చెప్పు నాకు.
అమ్మ మా బెస్ట్ ఫ్రెండ్ రికిల్.
కాదు రికీలా, మీ బెస్ట్ ఫ్రెండ్ రికీలా. మరి వాళ్ళ ఇంటికి కన్నిసార్లు పోతి కదా నేను, వాళ్ళ ఇంట్లో ఒక్కసారన్నా కనవాల కనబడకపోయానేంది నాకు? మరి నీకేదో అబద్ధం చెప్పినట్టున్నాడు. అదంతా అబద్ధమే, ఎవరి ఇంట్లో పులిలు పెంచుకోరు.
అమ్మ మా ఫ్రెండ్ అది గింతు ఉన్నప్పటి నుండి పెంచుకుంటున్నంట, ఇప్పుడు గింత అయింది.
నిజమా? అట్లయితే నేను రిక్కిని పిలిచి అడుగుతావు మరి వాళ్ళ ఇంట్లో పులి ఉందో లేదో. రిక్కీ, ఓ రిక్కీ!
ఏమైందత్తా మాకంతా పిడి పడినట్టు ఒరినావు? ఏమైందత్తమ్మా నువ్వు పిడి పడినట్టు ఒరినావు? మా వాళ్ళు ఏమైంది అనుకుర్రు?
కాదు రిక్కి, నీకేమన్నా తలకాయ ఉందా? నువ్వు రాధమ్మకి చెప్పినావంట కదా మీ ఇంట్లో పుల్లి పెంచుకుంటున్నానని. అదేమో పుల్లి కొని ఏమన్నావంటే ఏడ చూసినావంటే రిక్కోళ్ళ ఇంట్లో చూసినా నేను, నాకు పుల్లి కొని రిక్కోళ్ళు రిక్కోళ్ళు పెంచుకుంటారు పులి అని చెప్పిండు. నువ్వు అసలు పుల్లి పెంచుకుంటారు నిజమేనా?
నిజంగానే పులిని పెంచుకున్నావు, దానికి ఎందుకు కొడుతున్నావు?
నిజమేనా? నిజంగానే పెంచుకుంటున్నావు పుల్లి? ఏ అబద్ధం అయితే ఆడతలేవుగా నువ్వు, రా రాధమ్మతోనైతే అబద్ధం చెప్తలేదుగా, నిజమేగా? బరాబర్ పుల్లే పెంచుకుంటున్నావుగా.
అత్తమ్మ నేను అబద్ధం చెప్పత్తమ్మా, నేను మా రాధక్క బెస్ట్ ఫ్రెండే కదా నాకు, నేను రాధక్కకి అబద్ధం ఎందుకు చెప్తా?
మా బెస్ట్ ఫ్రెండ్ అమ్మ రికిలు ఎప్పటికి అవద్దని చెప్పాడు నాకు.
అవునా రిక్కి, అసలు ఎన్ని రోజులు అవుతుంది మరి ఆ పుల్లిని తెచ్చుకొని? ఒక్కసారన్నా కనబడకపోయినది మరి నాకు.
పది రోజులైంది అది తెచ్చి, పది రోజుల నుంచి దాంతో ఆడుకుంటున్నా.
రిక్కి ఆ తెచ్చి పది రోజులు అవుతుందా? అయితే నాకు చెప్తే అయిపోగా నేను కూడా అత్తగా మీ ఇంటికి మంచిగా ఆడుకుంటాము.
ఇంకో నేను రోజు దాని పైనకి ఎక్కి ఆడుకుంటా, నిన్ను వెళ్తే మళ్ళీ నువ్వు నా పులిని గుంజుకోవా?
పుల ఎంత పెద్ద ఉందో.
అయినా కానీ ఈ పొలగాడేంది పులి మీద ఎక్కి కూర్చొని ఆడుకుంటా అంటుండు? ఆ పులి గర్వదా? అది దూరం నుంచి చూస్తేనే భయపడతాం దాన్ని, పొలగాడు పులి మీద ఎక్కి ఆడుకుంటా అంటుండేంది? అయినా కానీ రిక్కి, మీ డాడీ ఎక్కడి నుంచి తీసుకొచ్చిండు? ఏం పులి అసలు చెప్పు ఒకసారి నాకు.
మా డాడీ జాతరలో పెద్ద పులిని తీసుకొచ్చిండు.
అవో మమ్మీ చూసినావా, రిక్కోళ్ళ డాడీ జాతరకు తీసుకుపోయినంట. నువ్వు నన్ను జాతర తీసుకోమంటే తీసుకుపోలే, మంచిగా రెండు పులులు కొనుక్కుంటుగా. నువ్వు వేస్తాను, నువ్వు ఎన్నితో మాట్లాడద్దు, అందుకే నేను ఇవాళ అన్నం కూడా తిన్నావు నువ్వు పులి లేకపోతే.
ఏంది రిక్కి, పుల్ని కొనిచ్చానండా నీకు? అసలు అసలు ఏం పులి అది చెప్పు నాకు.
ఏం పులి అంటే బొమ్మ పులి.
ఎవరిదాకా చెప్పింది ఆ బొమ్మ పులి గురించా? అయితే రాదమ్మా నీకు కూడా రెండు బొమ్మ పుల్లి కొనిస్తా కానీ ఊకనా తలకే ఖరాబ్ చేయకు.
అమ్మ నాకు బొమ్మ పులులు ఏం అవసరం లేదు, నాకు నిజాం పులులు కావాలి, ఇంత పెద్ద ఉండాలి అవి.
రాధక్క నువ్వు రియల్ పులిని తెచ్చుకుంటే నేను మింగి నీళ్ళు అవుతుంది.
రాదమ్మ చెప్తేనే అద్దు, రిజల్ పులులు తెచ్చుకోవద్దు. మీ ఫ్రెండ్ కూడా చెప్తుండు ఇను కొంచెం, నువ్వు రిజల్ పులి వద్దు ఏమద్దు చెప్తీను బాంచను దండం పెడతా నీకు బొమ్మ పులులు పట్టను కొనిస్తా కానీ నేను.
నాకు పులి కావాలి, నిజం పులి కావాలి.
అబ్బా చెప్తే ఈయనే ప్లీజ్ నీకు దండం పెడితేనే ఇక పులి తెచ్చుకొని చదువుకుంటారానే ఎక్కడున్నా ఇంట్లే. అయ్యో దేవుడా, ఇది చెప్తే ఇంటట్లేదురా, ఎక్కడ పోవాలి నేను ఈ బాధ వాడుగాను.
నిజం పులి కావాలి.
Hi friends, welcome
Hi friends,
Welcome
to
welcome to Maa
to Maa
Maa Village
Village Show
Village Show.
Show channel.
YouTube channel. మా వీడియో నచ్చినట్టయితే లైక్
Like
Like చేయండి, షేర్
చేయండి, షేర్
చేయండి, షేర్ చేయండి,
చేయండి, కామెంట్ చేయండి,
చేయండి, సబ్స్క్రైబ్
కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ గట్టి
పక్కన గంట బెల్ గట్టి కొట్టండి.
గట్టి కొట్టుర్రి.
కొట్టండి.
బాయ్.
Okay friends, bye.
bye.